భగవాన్ శ్రీ సత్యసాయి శత జయంతిని పురస్కరించుకొని ఈరోజు శ్రీ సత్యసాయి సేవా మందిరంలో గత సెప్టెంబర్ మాసంలో సౌత్ జోన్ లెవెల్ నిర్వహించినటువంటి స్కూల్ లెవెల్ మరియు కాలేజ్ లెవెల్ విద్యార్థుల యొక్క వ్యాసరచన పోటీల్లో పాల్గొని జిల్లా స్థాయిలో గెలుపొందినటువంటి విద్యార్థులకు సిరిసిల్ల సత్యసాయి సేవా మందిరంలో మెమోంటోరీస్ మరియు సర్టిఫికెట్స్ ప్రదానం చేయడం జరిగింది.
శ్రీ సాయిరామ్. భగవాన్ బాబా వారి యొక్క శతవర్ష జన్మదినోత్సవంలో భాగంగా గత సెప్టెంబర్ మాసంలో సౌత్ జోన్ లెవెల్లో నిర్వహించినటువంటి స్కూల్ లెవెల్ మరియు కాలేజీ లెవెల్లో విద్యార్థుల యొక్క వ్యాసరచన పోటీలలో జిల్లా స్థాయిలో గెలుపొందినటువంటి విద్యార్థులకు ఈరోజు మనము ఈ స్థానిక సత్యసాయి సేవా మందిరము సిరిసిల్లలో బహుమతి మెమోంటోస్ మరియు సర్టిఫికేట్ ప్రదానం చేయడం జరిగింది. సో మేము పిలవగానే వచ్చినటువంటి తల్లి విద్యార్థులకి, తర్వాత వారి యొక్క పేరెంట్స్కి, టీచర్స్కి అందరికీ కూడా స్వామివారి యొక్క ఆశీస్సులు వారిపైన దండిగా ఉండాలని స్వామిని మనసారా వేడుకుంటూ సాయిరాం.